హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నేను డ్రెస్ కుట్టుకోగా దానిలో మిగిలిన ఫ్యాబ్రిక్ అండి. దీంతో మా పాపకైతే ఇప్పుడు 1.5 ఇయర్ పాప, తనకైతే ఒక ఫ్రాక్ రెడీ చేద్దాం అనుకున్నాను. సో ఈ పీసెస్ ఇవన్నీ యూస్ చేసుకుని కూడా ఎలా రెడీ చేస్తున్నాను, ఎలా కటింగ్ ఇవన్నీ చూపిస్తాను చూడండి. నేను లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ తీసుకున్నానండి. అంటే కింద ప్రిల్స్ ఇస్తాను మళ్ళీ, సో దానికోసమని మెయిన్ పార్ట్ లెంత్ 14 ఇంచెస్ తీసుకున్నాను. మొత్తం లెంత్ వచ్చేసి 20 వచ్చేలా తీసుకుంటానండి. చూడండి, చంక డౌన్ వచ్చేసి 4 వరకు తీసుకుని క్రాస్ వేసాను ఈ పీస్ని. మీరు అబ్జర్వ్ చేశారో లేదో చూడండి, ఆ మిగిలిన పీస్లోనే క్రాస్ వేసాను. ఆ వేసిన దానికి అనుకూలంగా నాకు కావాల్సిన మెజర్మెంట్ ఎంతవరకు వస్తుందనేది చూసుకుంటున్నాను చూడండి. అలానే చెస్ట్ పార్ట్ నుంచి 10 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను. ఫ్రాక్ క్రాస్ కటింగ్లోనే ఫ్రాక్ తీస్తున్నానండి. దీనికి ప్రిల్స్ వచ్చేసి బాటమ్ పార్ట్లో ఇస్తున్నాను, ఓకేనా. నార్మల్గా మనము ప్రిల్స్ ఫ్రాక్స్ అంటే యాక్చువల్లీ నడుము దగ్గర ఇవ్వకుండా బాటంలో ఇస్తున్నాను అనమాట. అక్కడ వరకు సింగిల్ పీస్తోనే వస్తుంది చూడండి. ఇలా సైడ్స్ ఎడ్జెస్ కూడా కిందికి రాకుండా అలా పైకి కొంచెం క్రాస్గా కొంచెం పైకి కట్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది. ఇలా మీకు కావాల్సిన మెజర్మెంట్లో కట్ చేసుకోండి, మార్కింగ్ చేసుకుని. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అంటే కింద మీరు ప్రిల్స్కు ఎంత ఇవ్వాలి అనుకున్నారు అన్న దాన్ని బట్టి మీరు లెంత్ తీసుకోవాలండి. లూజ్ ఇవన్నీ నార్మల్ చూడండి. ఇలా నేను దీనికి ఏంటంటే ఎక్కువ లూజ్ క్రాస్లో వచ్చినప్పుడు లూజ్ ఎక్కువ తీసుకుంటున్నాను, నేను పెట్టే డిజైన్కి బాగుంటుంది అనేసి. దానికోసం వచ్చేసి ఆల్రెడీ 10 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను కదా, 2 పీసెస్ మీద కూడా సేమ్ ఆ 10 ఇంచెస్ మీదే మార్కింగ్ చేసుకుంటున్నానండి, నేను స్టిచ్ వేసుకోవడానికి బాగుంటుంది అనేసి. సో ఇలా మార్క్ చేసుకోవాలి రెండు పార్ట్స్ మీద కూడా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, ఓకేనా. డోరీ ఇస్తానండి అక్కడ, సో దానికోసమని ఇలా మార్క్ చేసుకున్నాను చూడండి. నేను వచ్చేసి కింద బాటమ్ పార్ట్కి ప్రిల్స్ ఇవ్వడానికి ఉన్న ఫ్యాబ్రిక్ సరిపోతుందో లేదో అనేసి చెక్ చేసుకోవడానికి ఆ లెంత్కి ఎంత లెంత్ కావాలి అని మిగిలిన పీసెస్ సైడ్స్ మిగులుతాయి కదా డ్రెస్సెస్లో, ఆ మిగిలిన పీసెస్ని ప్రిల్స్ కోసము కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఏమైందంటే ఇక్కడ వరకు సరిపోతుంది అనుకున్నాను, బట్ లెంత్ సరిపోలేదు. దీని ప్యాంట్ క్లాత్లో కొంచెం మిగిలిందండి, అది కూడా స్ట్రైట్ పీస్ మిగిలింది ఇలా. సో దాన్ని ఇంకొక లేయర్ లాగా వేసాను ఈ ఫ్రాక్కి. టోటల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చింది.
ఉన్న దానిలో ఇలా ఈ స్ట్రైట్ పీసెస్ ఎంతవరకు వస్తుందో చూసి అన్నీ కట్ చేసుకున్నాను చూడండి. ఇదంతా కూడా నేను 2 ఇయర్స్ బ్యాక్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నాను. సో దానిలో మిగిలింది కాటన్ ఫ్యాబ్రిక్ కదా, బాగుంది అనేసి పక్కకు పెట్టాను. తర్వాత ఇప్పుడు మా పాపకి ఇప్పుడు కుడుతున్నాను అనమాట. సో ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. దానిలోనే చిన్నగా చాలా 2-3 ఇంచెస్ కూడా లేకుండా హ్యాండ్స్ తీసానండి స్ట్రైట్ పీస్లోనే మిగిలిన పీసెస్లో. చూడండి, ఈ స్ట్రైట్ పీస్లోనే తీస్తున్నాను నేను హ్యాండ్స్. ఓకే, వీటికి వచ్చేసి తీసుకున్న పీసెస్ అన్నీ చూడండి. దీనిలో మిగిలిన ప్యాంట్ క్లాత్ అన్నాను కదా, దాన్ని కూడా యూస్ చేస్తున్నాను. ఇంకొక లేయర్ లాగా ఉంటుంది, డిజైన్ వస్తుంది అనేసి లెంత్ పెరగడం కోసం దాన్ని యూస్ చేశానండి. ఫస్ట్ అయితే neck front back neck ready చేసుకుంటున్నాను. దానిలో మిగిలిన చిన్న చిన్న పీసెస్లో క్రాస్ పీస్ తీసి తిరిగేసేసానండి. చూడండి, ఇలా హెమ్మింగ్ కోసం మనం బ్లౌజెస్కి వేస్తాం కదా, అలా వేసేసాను. హ్యాండ్స్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ బోర్డర్ లాగా వేద్దాం అనేసి తీసుకున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ ఒక లేయర్ స్టిచ్ చేసుకుని తర్వాత దాన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటానండి. ఒక హాఫ్ ఇంచ్ బోర్డర్ లాగా, పైపింగ్ కదా, హాఫ్ ఇంచ్ పైపింగ్ వస్తుంది చూసారా, మనకి బోర్డర్ టైప్లో వేస్తాం కదా, సో అలా వేసాను. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. చూడండి, 2 హ్యాండ్స్కి నేను అలా స్టిచ్ చేసుకుంటున్నాను. మీకు ఒకటే లేయర్ నార్మల్గా కట్ చేసుకోవాలనుకుంటే అలానే స్టిచ్ చేసేసుకోవచ్చు ఫోల్డ్ చేసి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసేస్తున్నాను. స్టిచ్ వచ్చేసి నేను పై వైపు నుంచే వేస్తున్నానండి. లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా డబుల్ కలర్ ఉన్నప్పుడు అలాంటప్పుడు ఇలా వేసుకుంటే రెగ్యులర్ పైపింగ్లా కాకుండా హాఫ్ ఇంచ్తో ఇలా వేసుకుంటే డిఫరెంట్ లుక్లో బాగుంటుంది. సో హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి.
సో చూడండి, ఇది వచ్చేసి నడుము దగ్గర నేను డోరీలా ఇద్దాం అనుకుంటున్నానండి, డిఫరెంట్గా ఉంటుందని. సో దానికోసం డోరీ పెట్టడానికి రెడీ చేస్తున్నాను. సో చూడండి, ఇలా 1 ఇంచు విడ్త్తో 1 ఇంచు వెడల్పుతో ఇస్తున్నాను చూడండి. దాన్ని బ్యాక్ పార్ట్కి అయితే డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవచ్చండి. ఫ్రంట్ పార్ట్కి ఏంటంటే మిడిల్లో మనం ఫ్రంట్ సైడే డోరీస్ కట్టుకోవాలి కాబట్టి దాన్ని అడ్జస్ట్మెంట్కి రావాలి కదా, అందుకని మిడిల్లో ఓపెన్ కావాలి అనుకున్నాను నేను. చూడండి, మిడిల్ పార్ట్లో ఇలా నేను ఫ్రంట్ పార్ట్కి వేద్దాం అనుకున్న దాన్ని స్టిచ్ చేసేసుకున్నాను. వన్ సైడ్ మిడిల్ నుంచి పెట్టుకుని ఎక్కడ వరకు వస్తుందో చూసుకుంటానండి. ఓకేనా, ఇలా చూపించే విధంగా ఇలా పెట్టుకున్నారనుకోండి నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. చూడండి, ఈ డిజైన్ వచ్చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. మా పాపకైతే చాలా లుక్ వచ్చేసింది, బాగుంది ఫ్రాక్. సో ఒక స్టిచ్ ఇలా వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకోండి. ఫోల్డింగ్ వేసి పై స్టిచ్ వేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోండి. ఇలా ఇలా ఫోల్డ్ చేశారంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. దాని మీద ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా, సెకండ్ పార్ట్ని కూడా, రెండో పీస్ని కూడా, ఈ పీస్ స్టార్టింగ్ పాయింట్స్ దగ్గర కొంచెం రఫ్ లాగారనుకోండి, డబుల్ స్టిచ్ పడి స్ట్రాంగ్గా ఉంటుందండి, ఊడిపోకుండా ఉంటుంది. ఈ ఎడ్జెస్ అప్పుడే కట్ చేయకండి, ఎందుకంటే బ్యాక్కి ఫ్రంట్కి రెండింటికి కలిపి పెడుతున్నాను నేను డోరీ టైపు. దానికి అలా పెట్టేటప్పుడు డోరీ లోపల నుంచి రెండు వైపుల నుంచి రావాలి కదా, దానికోసం వచ్చేసి కట్ చేయకుండా ఉంటే లోపల వైపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. సో నేను బ్యాక్ పార్ట్కి కూడా డోరీ హోల్డర్ వేసేస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్కి డైరెక్ట్ సింగిల్ పీస్ సరిపోతుంది మనకి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఒక్కటే ఓపెన్ మనము టై చేసుకోవడానికి కట్టడానికి ఫ్రంట్ పార్ట్ కట్టేదానికోసం నేను ఫ్రంట్ పార్ట్ని 2 పీసెస్లో ఇచ్చానండి దాన్ని. ఇప్పుడు ఇదైతే సింగిల్ పీస్ సరిపోతుంది బ్యాక్ పార్ట్కి. చూడండి, ఇంకొక ఫోల్డ్ వేసేసి స్టిచ్ చేసేసుకోండి.
మన ఛానల్లో అయితే చాలా మోడల్స్, నేను కుట్టిన చాలా type of models designs upload చేశానండి. ఎలా ఏంటి అనేది ఒకసారి నచ్చితే చూడండి. మీరు స్టిచ్ చేయించుకోవడానికి వాటి రిఫరెన్స్గా కూడా ఏమన్నా యూజ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి వేసిన దానికి మెయిన్ పార్ట్కి కాకుండా ఇలా ఈ డోరీ కోసం వేసిన దానికి మాత్రమే జాయింట్ వేసుకోండి. ఓకేనా? ఖర్చు వరకు ఈ main front part back part తీసేసి ఈ రెండింటికి మాత్రమే వేయండి. అప్పుడు డోరీ అనేది, నాడా అనేది మనము బ్యాక్ నుంచి ఫ్రంట్ వరకు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ టై చేసుకోవచ్చండి. ఓకేనా? సో అయితే నేను ఇక్కడ ఈ స్టిచ్ ముందే వేసేసాను, కానీ మీరు హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత వేసుకోండి, సింపుల్గా అయిపోతుంది మీకు. నేనేంటంటే ఫస్ట్ నా ఫ్లోలో ఫస్ట్ వేసేసాను, నాకంటే వేయటం ఈజీ అయిపోతుంది. కాకపోతే ఇప్పుడే వేసే బిగినర్స్కి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. సో దానికోసం వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఆ స్టిచ్ వేసుకోండి. ఓకేనా? నేను హ్యాండ్స్ ఇలా జాయిన్ చేసుకుంటున్నాను చూడండి. మిడిల్ పార్ట్ నుంచి జాయిన్ చేసుకోవాలండి ఎప్పుడైనా హ్యాండ్స్ జాయిన్ చేసేప్పుడు. ఒక ఎడ్జ్ నుంచి జాయిన్ చేసామనుకోండి, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వచ్చేస్తాయి. మనం మిడిల్ పార్ట్ నుంచి జాయిన్ చేసుకున్నాం అనుకోండి, ప్రాబ్లం లేకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది. సో ఇలా వచ్చేసి రెండు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసేసుకోండి. నేను చెప్పాను కదా, జాయింట్ ముందే వేయటం వల్ల మీకు అక్కడ అలా కనిపిస్తుంది, ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్గా కనిపించకుండా ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ జాయిన్ అయ్యి కనిపిస్తున్నాయండి. ఇలా ఇలా హ్యాండ్ వేసేసుకోండి. నేనైతే జస్ట్ 2 ఇంచెస్ వరకు మాత్రమే ఇచ్చాను హ్యాండ్స్, చిన్నగా అలానే బాగుంటాయి అనిపించింది. సో ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఈ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఒక్కసారి చూస్తే మీరు ఈజీగా కుట్టేసుకుంటారు. ఒకవేళ ఇదే టైప్ ఫ్రాక్ పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా మెజర్మెంట్సే చేంజ్ చేసుకుంటాం. ప్రాసెస్ అయితే ఇదే, మెజర్మెంట్స్ చేంజ్ చేసుకుని మనం కట్ చేసుకుని స్టిచ్ చేయించుకుంటాం అన్నమాట.
వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనం ఇందాక ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మధ్యలో డోరీ దగ్గర జాయిన్ చేసాం కదా, ఆ పీస్ని ఇలా ఫింగర్ లోపలికి అన్నారనుకోండి, ఈ స్టిచ్లో పడకుండా ఉంటుంది, సైడ్ స్టిచెస్లో ఈజీ అయిపోతుంది మీకు డోరీ పెట్టేసుకోవడానికి, సింపుల్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఇలా టూ సైడ్స్ కూడా స్టిచ్ చేసేసానండి. నడుము దగ్గర అయితే సైజ్ ఏ సైజుకి రావాలో ఆ సైజుకి అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే నేను లూజే ఉంచాలనుకున్నాను. జస్ట్ హ్యాండ్స్ అండ్ చంక డౌన్ దగ్గర మాత్రమే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ చూశాను, తర్వాత అంతా లూజే ఉంచేసి స్టిచ్ వేసానండి.
సో ఇలా ఫ్రాక్ ఇలా స్టిచ్ చేశాను. రెండో వైపు కూడా ఇలానే సైజుకి అనుకూలంగా మీరు స్టిచ్ వేసుకోండి, ఓకేనా? చాలా సింపుల్గా ఉంటుంది, బట్ లుక్ మాత్రం చాలా బాగా వస్తుందండి ఈ ఫ్రాకు. మీ దగ్గర ఎలాంటి ఫ్రాక్ ఉన్నా, I mean ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉన్నా కూడా ఇలా ఫ్రాక్ని మన పిల్లలకి రెడీ చేస్తే చాలా బాగుంటుంది కదా. సో చూడండి, ఇలా టూ సైడ్స్ కూడా స్టిచ్ వేసేసుకుంటున్నాను. నేనైతే ఒక 2 స్టిచెస్ వరకు వేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మిగిలిందంతా రెడీ అయిపోయిందండి ఫ్రాకు. మనము నడుము దగ్గర డోరీ నాడా టైప్ పెట్టేసుకుని, డోరీ పెట్టేసుకుని అండ్ కింద ప్రిల్స్ పెట్టానండి. ఆ ప్రిల్స్ పెట్టుకోవడం ఉంది. సో చూడండి, నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటన్నిటిని ఒకదానికొకటి జాయిన్ చేసేస్తున్నాను ఒకటే లెంత్లో వచ్చేలాగా. సో ఇలా అన్నీ జాయిన్ చేసేసుకుని వాటికి ప్రిల్స్ పెట్టేసుకోవాలి. చూడండి, సో ఇప్పుడు వచ్చేసి దీన్ని ప్రిల్స్ పెట్టుకోవడానికి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా డైరెక్ట్ పెట్టేస్తున్నానండి. ఫ్యాబ్రిక్ ఎంత ఉందనేది నాకు తెలుసు కదా, దానికి అనుకూలంగా పెట్టేస్తున్నాను. మీ దగ్గర మీకు ఎంత ఫ్యాబ్రిక్ ఉందనే దాన్ని బట్టి ముందే మీరు ప్రిల్స్ పెట్టేసుకుని తర్వాత కూడా ఫ్రాక్ అటాచ్ చేసుకోవచ్చు ప్రిల్స్ని, లేదా ఇలా డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చండి. సో చూడండి, ఇలా ఫ్రాక్ గీర మొత్తం కూడా ప్రిల్స్ పెట్టేసుకుని, కావాలంటే ఇక్కడతో ఈ ప్రిల్స్ పెట్టేసుకోవడంతో ఆపేయచ్చు, అంటే ఫ్రాక్ రెడీ అయినట్టే. లేదంటే నేను ఇప్పుడు నాకు మా పాపకి లెంత్ సరిపోలేదని చెప్పేసి దీనికి ఇంకొక లైన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేశాను అనమాట. సో దానివల్ల ఇది ఇంకొంచెం లుక్ అనేది డిఫరెంట్గా నీట్గా వచ్చేసింది. సో ఫుల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
సో చూడండి, ఫ్రాక్ వచ్చేసి లుక్ అయితే ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది చూడండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అండ్ చాలా బాగా వచ్చిందండి. మా పాప వేసుకుంటే కూడా చాలా బాగుంది. తనకి కలర్ కూడా బాగా సెట్ అయింది. నడుము దగ్గర ఇలా డోరీస్ ఇచ్చాను. అది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు నడుము లూజ్ని బట్టి. డోరీస్కి ట్యాజెస్ కూడా చూడండి, ఈ టూ కలర్స్ని యూస్ చేసుకుని ఇచ్చానండి. హ్యాండ్స్ అయితే చాలా చిన్న చిన్నవి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe.